అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఎలక్షన్ అనంతరం ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అలాగే చాలామంది డౌట్తో ఉన్నారు, తెలుగుదేశం ప్రభుత్వం ఫామ్ చేస్తుందా గవర్నమెంట్, లేకపోతే వైసీపీ ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా అని చెప్పేసి చాలామంది డౌట్గా ఉన్నారు. అందులో కొంతమంది మా వాళ్ళు కూడా ఉండటం చాలా బాధాకరం, చాలా విచిత్రం. ఇంత తెలిసి కూడా మనం గెలుస్తున్నాము, గెలవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి, ముఖ్య కారణాలు అవి చాలా పెద్దవి అని తెలిసి కూడా మన వాళ్ళు ఇంకా డౌట్ పడుతూ ఆలోచన చేస్తూ గెలుస్తామా అనే ఒక డౌట్లో ఉండిపోవటం నాకు నచ్చలేదు. కాబట్టి ఎలా గెలుస్తాం, ఎందుకు గెలుస్తాం అనే దాని మీద కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పే కదా, అది మీతో పంచుకోబోతున్నాను. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పింది, ఆయన ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేశాడు, ఏ విధంగా ఆయనకి ఆయన వెనకాల ఎన్ని శక్తులు గెలవటానికి పనిచేసినాయో మీకు తెలుసు. సరే, తెలిసినా సరే చెప్పాల్సిన అవసరం నాకుంది. ఎందుకంటే ఆ డౌట్ క్లియర్ అవ్వాలంటే ఎన్ని శక్తులు పనిచేస్తే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశారు అందరూ అనే దాని మీద మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే, ఆ రోజు నూటికి నూరు శాతం తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డితోనే ఉంది అనడానికి మన దగ్గర బలమైన కారణాలు ఉన్నాయి. అలాగే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ ఓట్లున్న ప్రజలు, IT peoples కావచ్చు, లేకపోతే ఇక్కడ స్థిరపడిన తెలంగాణలో స్థిరపడిన ఆంధ్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓటేయాలి అంటే ఇక్కడ కొన్ని బెదిరింపు కార్యక్రమాలు కూడా పాల్పడింది అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం. అలాగే బస్సు సౌకర్యాన్ని కూడా మనకు కల్పించలేని దుస్థితిలో ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఉంది. కా దానికి నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారి మీద ఎగనెస్ట్, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదనే ఒక పనికి మాలిన ఆలోచన వల్ల మన ఆంధ్రులందరూ కూడా దేనికి పనిచేయకుండా పోవాలి, నా తెలంగాణనే బాగుపడాలి, నా తెలంగాణ బిడ్డలే బాగుండాలనే ఒక దురాలోచన వల్ల కేసీఆర్ పనిన నాటకం, జగన్మోహన్ రెడ్డి పనిన దుర్మార్గమైన కుట్ర ఇది. అయితే అలాగా ఆ విషయాల్లో ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి ఇక్కడ నుంచి కొన్ని వేల కోట్లు కూడా తెలంగాణ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసింది. కొన్ని వేల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు, నువ్వు వాడుకో ఎలక్షన్స్లో ఖర్చు పెట్టుకో అనేది అందరికీ తెలిసిన విషయమే, జగమే ఎరిగిన సత్యం. ఇలాగ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా అక్కడ రాకుండా ఓట్లు వేయకుండా బెదిరించి భయపెట్టి బస్సు సౌకర్యాలు లేకుండా చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత ఆయనకి ఒక పెద్ద ఎన్నో వెన్నుదండుగా నిలిచింది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు మనం కేంద్ర ప్రభుత్వంతో కొన్ని విభేదాల వల్ల కావచ్చు, లేకపోతే రాష్ట్రానికి జరిగిన ఇబ్బందుల వల్ల కావచ్చు, మనందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి దూరంగా ఉన్నాం, బీజేపీకి. కానీ ఆ రోజు దాన్ని క్యాచ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి చాప కింద నీరులాగా బీజేపీ ప్రభుత్వాన్ని వాడుకొని వెనకాల అతను నడిపించిన డ్రామా, కుట్ర, నాటకం, దౌర్జన్యం, రౌడీయిజం మామూలుగా ఉందా? కేంద్రం సపోర్ట్ చేసింది ఆ రోజు, గట్టిగా సపోర్ట్ చేసింది. అలాగే మనం చూసుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెనకాల ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించడానికి ముగ్గురున్నారు. ఒకళ్ళు బాబాయ్, బాబాయిని హత్య చేసి నేను బాబాయిని చంద్రబాబు నాయుడు గారు చంపేశారు, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు చంపేశారు, చూసారా ఈ విధంగా నా ఫ్యామిలీని కుట్రలు చేసి కుతంత్రాలు చేసి ఎట్లయినా రాజకీయాల్లో మేము లేకుండా చేయాలని దురాలోచనతో ఉన్నారు, కాబట్టి మీరు నాకు ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి బతిలాడుకుంటే అమ్మో బాబాయిని ఎవడో చంపేశాడు అని చెప్పేసి మన ప్రజలందరూ నమ్మారు. అలాగే ఒక పక్క తల్లి తిరిగింది, ఒక పక్క చెల్లి తిరిగింది. ఇలా మనం చూసుకుంటూ పోతే రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో పెద్దపీట వేశారు. అలాగే అందులో ముఖ్యంగా మనకి ఉపాధ్యాయులు ఎవరైతే సరే ఉద్యోగస్తులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక ఒకసారి చూద్దాం, జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తారని ఉద్యోగస్తులు కూడా మూకమ్మడిగా గుద్దితే నా స్వామి రంగా దాదాపుగా నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చి పడ్డాయి. అలాగా ఒకసారి ఒకసారి ఒక ఛాన్స్ అని రాష్ట్ర ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో సామాన్యులు అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి అంటున్నాడు కదా చూద్దాం యువకుడు, మరి మనం ఒకసారి ఒక ఛాన్స్ ఇస్తే ఏం పోతుందని చెప్పేసి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి పెద్దపీట వేయటం జరిగింది కదా, అవునా కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పక్షాన సాక్షాత్తు అమరావతి రాజధానిగా నేను కట్టిస్తాను, నేను ఇక్కడే పెడతానంటే కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరి మొత్తం మూకుమ్మడిగా గుద్దితే ఎంత పెద్ద రిజల్ట్ వచ్చిందో మనందరం చూసాం.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
కానీ ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మీరు చూసుకుంటే ఒకసారి ఆలోచన చేసుకోండి. తల్లి లేదు, చెల్లి లేదు, బాబాయ్ లేడు, కేంద్రం లేదు, ఉద్యోగస్తులు లేరు, తెలంగాణలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం సపోర్ట్ చేయలేదు.
నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం.
అలాగే మనం చూసుకుంటే అటు ఇటు తటాస్తుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇబ్బంది పడ్డారు.
పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు.
ఈరోజు అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల నాశనం అయిపోయి కుటుంబాలన్నీ రోడ్డు మీద పడ్డాయి. అలాగే మనం చూసుకుంటే పెద్ద ఎత్తున ఈరోజు ఇసుక లేక భవన కార్మికులందరూ ఎంతో మంది వేలాది మంది చనిపోయారు.
మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.
దళితులు ఆ రోజు పెద్దపీట వేస్తే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు దళితులందరినీ కూడా ఎడం కాలుతో ఎగిరి తన్ని దళితులందరినీ దూరం పెట్టిండు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఇది మహానాడు గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్. ప్రతి ఒక్కళ్ళు దళిత కుటుంబాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, లేకపోతే బీసీలు కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఏ పథకం ఉన్న అన్ని పథకాలు తీసేసి ఓన్లీ అమ్మఒడి, బొమ్మఒడి, తొక్కలో తోలు అనుకుంటా కొన్ని ఏదో పథకాలు పెట్టి ఆ పథకాలను ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు తప్ప ఏ ఒక్క రోజు కూడా ఒక కులానికి, ఒక వర్గానికి పెద్దపీట వేసి ఈరోజు ఆదుకున్న పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు.
ఏ నందమూరి ఆవేశపు చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు, పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగుదనం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం.
కాబట్టి ఇన్ని మైనస్లు ఈరోజు ఇన్ని మైనస్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. తెలంగాణలో నుంచి దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది వచ్చి ఓటేశారంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో. పద్దెనిమిది లక్షల మంది ఓటేయటమే కాకుండా ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా మూకమ్మడిగా ఈరోజు ఓట్లు వాళ్ళేయటం కాదు, దాదాపుగా వాళ్లతో పాటు ఒక పది మందిని ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి ప్రభుత్వానికి ఓటేయించారంటే ఎంత ఘన ఘన విజయం సాధించబోతున్నాం మనం ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి దానికి ఒక ఆలోచన అంటూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం, మనం ఎలా గెలవబోతున్నాం అనే ఆలోచన కూడా మనం చేసుకోకపోతే కరెక్ట్ కాదు.
మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయి, వచ్చేసాయి, మేము తగ్గేదే లేదంటే ఆయన మరి ఆయన క్యాడర్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఆయన ఆయన ఈరోజు ఆయన క్యాడర్ వెళ్ళి బూతుల్లో కూర్చోవాలంటే భయపడే దుస్థితిలోకి ఈరోజు మరి వచ్చింది అంటే దానికి కారణం ఏంటంటే పెద్ద ఎత్తున వ్యతిరేకమైన కార్యకలాపాలు కావచ్చు, వ్యతిరేకమైన మన ఆయన మీద వ్యతిరేకం కావచ్చు ఎక్కువ రావటం వల్ల ఈ వైసీపీ ప్రభుత్వం మీద రేపు పొద్దున నాకు బూత్ లెవెల్లో మరి కనీసం కూర్చోటానికి కార్యకర్తలు ఉంటారో లేదో అన్న భయంతో జగన్మోహన్ రెడ్డి నేను గెలుస్తున్నాను, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్తున్నాడు తప్ప అది ఆయన మనసులో నుంచి వచ్చింది కాదు, ఆయన నాలుక గొంతులో నుంచి వచ్చింది, ఆయన గుండెల్లో నుంచి వచ్చింది నూటికి నూరు శాతం కాదు అని చెప్పేసి ఎవరైతే తటస్థంగా ఉండి అటు ఇటు గెలుస్తామా లేదా అని భయపడుతున్నారో వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పడం జరుగుతుంది.
ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్కలేకమైన కెరటం నువ్వు, ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు, లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు, ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనందరం కూడా ధైర్యంగా ప్రజల పక్షాన్ని నిలబడాలి, నారా చంద్రబాబు నాయుడు గారు వెంటుండాలి, అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.
రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలంటే ఇలాంటి ఆలోచనలన్నీ కూడా తప్పుదోవ పట్టిస్తాయని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఇంతకంటే విశ్లేషణ చేయటానికి ఏముంది?
మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఇప్పుడు ఈ పథకాలు తీసుకున్నారు, ఓట్లు వేసారంటే ఎంతమందికి పథకాలు ఇచ్చాడు? ఎంతమందికి పథకాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? కోటి మంది ఉంటే కోటి మందికి పథకాలు ఇచ్చేసాడా? ఇవ్వలేదు కదా. దాంట్లో సగం మందికి ఇచ్చారు. మరి మిగతా సగం మంది ఎవరికి ఓట్లు వేస్తారు? యాభై లక్షల మంది జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు. మరి మిగతా యాభై లక్షల మంది ఎవరికి వేయాలి ఓట్లు? ఈ ప్రభుత్వానికి వేయాలి కదా. అందులో కూడా యాభై లక్షల మందిలో కూడా ఎంతమంది వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద? ఇలాగా ప్రతిదీ మందుబాబులు కావచ్చు, ఎవరైనా అందరూ కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం నూటికి నూరు శాతం మనం గెలుస్తున్నాం, గట్టిగా ఫామ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మనం రెండు వేల ఇరవై నాలుగులో మన జెండా ఎగరేస్తున్నాం, ప్రభుత్వాన్ని మనం స్థాపిస్తున్నాం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ అలాగే అటు ఇటు కాని వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.